ఏం చేస్తున్నావే నానమ్మ? మంచి స్మెల్ వస్తుంది.
నీకు ఇష్టమైన భక్షాలు విత్ Mango juice.
మ్యాంగో జ్యూస్.
ఎంత బాగుంది చూడు. 5 నిమిషాలు, 5 నిమిషాలు అయిపోతుంది.
Thank you, thank you, thank you, thank you. Annapurne సదాపూర్ణే Shankara ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
దండం పెట్టుకొని తినాలి. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు మా మనవనికి ఎంతో ఇష్టమైన భక్షాలు చేసి పెట్టమని అడిగిండు. ఇంకా వాడు అడిగినప్పుడు మనం చేయకుంటే ఎట్లా? 2 కప్పుల శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టి నీట్గా 2-3 సార్లు కడిగి కుక్కర్లో పెట్టేసి తగిన నీళ్ళు పోసి కుక్కర్ ఆన్ చేసి సిమ్ పెట్టుకున్నాను. కుక్కరు సిమ్లో ఉడకబెట్టాలండి. ఒక్క విజిల్కే ఉడికిపోతుంది సిమ్లో పెడితే, నానింది కదా. పప్పులో నీళ్లు గిన్నెలోకి వార్చేసుకొని పప్పును ప్లేట్లో చల్లారబెట్టుకున్నా. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో 2 కప్పుల శనగపప్పుకు 1 కప్పు బెల్లము, 1 కప్పు షుగర్ రెండు తీసుకున్నాను. రెండు కలిపి చేస్తే చాలా బాగుంటాయి స్వీట్ అని రెండు కలిపి చేస్తున్నా. నీళ్ళు ఏమి పోయకుండానే బెల్లాన్ని షుగర్ని కరిగిస్తున్నా. నీళ్ళు పోస్తే కొంచెం లేట్ అవుతుందని కరిగిస్తున్నా. ఈలోగా మనము పిండి కలుపుకుందాము. భక్షాల పిండి కలపడానికి 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నా, హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను, బాంబే రవ్వ. మిగతా హాఫ్ కప్పు మైదా తీసుకుంటున్నాను. ఈ కాంబినేషన్లో భక్షాలు చాలా మంచిగా వస్తాయి. ఈ కాంబినేషన్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నా, ఒక చిన్న స్పూన్ పసుపు వేస్తున్నా. పసుపు వేస్తే భక్షాలు అవుట్లుక్ మంచిగా కనిపిస్తుంది. పిండిలో తగినన్ని నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుతున్నాను. దీనికి లెక్క అంటూ ఉండదండి, చూసుకుంటూ పోసుకోవడమే. కొంచెం మెత్తగా కలుపుకోవాలి కాబట్టి వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి వేసి పిండికంతా రెండు వైపులా నెయ్యి పట్టిస్తూ మంచిగా మర్దన చేసి కలుపుతున్నాను. కలిపిన పిండి పైన మూత పెట్టేసి కనీసం హాఫ్ అన్ అవర్ అయినా పిండిని నాననివ్వాలి. నానకుంటే అసలు రావు. ఒక మిక్సీ జార్ తీసుకొని 3 యాలక్కాయలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసి మనం ఉడకబెట్టిన పప్పు చల్లారింది, ఇది సగం మిక్సీ జార్లో వేస్తున్నా. జార్ మిక్సీకి ఫిట్ చేసి కొద్దిగా డిమ్ ఉందని ఇంకా వేరే లైట్ వేసినండి. మిక్సీ పట్టేసిన తీసుకొస్తున్నా. ఉడికిన పప్పే కాబట్టి తొందరగానే మెదిగిపోయింది. చూడండి, ఇట్లా మెత్తగా అయిపోతుంది. ఇది తీసి ఒక బౌల్లో పెడుతున్నా. ఇది ప్లాస్టిక్ బౌల్ కాదండి, మైక్రోవేవ్ సేఫ్ బౌల్. దీంట్లో పెడితే ఏం కాదు, ప్లాస్టిక్ది కాదు. మిగతా హాఫ్ కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొచ్చిన. చూడండి, ఇది కూడా మెత్తగా అయిపోయింది. ఎక్కడ పప్పు వక్క ఎక్కడా లేకుండా పట్టుకోవాలి. ఈలోగా మనకు పాకం కూడా వచ్చేసింది. చూడండి, అట్లా చిక్కగా అయిందంటే పాకం వచ్చేసినట్టే. చూడండి, చిక్కగా అయిపోయింది. మీకు వేలుతో కూడా పెట్టి చూపిస్తాను. చూడండి, తీగ పాకం వస్తుంది, వచ్చేసింది చూడండి. ఇప్పుడు రుబ్బిన పప్పు అంతా పాకంలో వేసి పాకం పప్పు రెండు బాగా కలిసిపోయేట్టు మంచి కలుపుకోవాలి. చూడండి, అంతా దగ్గరకు వచ్చేసింది, ఇంకా అయిపోయింది. స్టవ్ కూడా బంద్ చేస్తున్నా. ఒక 5 నిమిషాలు మూత పెడితే మంచిగా సెట్ అవుతుంది. ఈలోగా మనం మ్యాంగో జ్యూస్ చేసుకుందాము. మా మనవనికి మ్యాంగో జ్యూస్ విత్ భక్షాలు చాలా ఇష్టము. మ్యాంగో జ్యూస్తో భక్షాలు తింటాడు బాగా ఇష్టంగా, అందుకోసం జ్యూస్ చేస్తున్నా. 2 మామిడి పండ్లు నీట్గా కడుక్కొచ్చి వాటి పీల్ తీసిన ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తగా ఎక్కడ ముక్కలు లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత మెత్తగా రుబ్బితే అంత జ్యూస్ అంత టేస్టీ ఉంటుందండి. ఒక్క కూడా మ్యాంగో ముక్క ఒక్కటి కూడా ఉండద్దు, అంత మెత్తగా రుబ్బుకోవాలి. రెండో కాయ కూడా కట్ చేస్తున్నా, దాన్ని కూడా ముక్కలు చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూను షుగర్ వేస్తున్నా. మ్యాంగో జ్యూస్ అంతా చేసి పక్కకు పెట్టేసినండి. ఇంకా మనకు తెలిసిందే కదా, అదేం చూపించాలని చూపించలేదు నేను. ఇప్పుడు మనం భక్షాలు చేసుకుందాము. వీడియో లెంత్ అయిద్దని ముద్దలు చేసి పెట్టిన 6 పిండి ముద్దలైనాయి, 6 భక్షా ముద్దలైనాయి కరెక్ట్గా. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని పూరీ సైజులో వేళ్ళతో ఒత్తుకొని ఒక భక్ష ముద్ద కూడా తీసుకొని పూరీలో స్టఫ్ చేస్తున్నా. స్టఫ్ చేసిన ముద్దని రెండు చేతుల మధ్య పెట్టుకొని రౌండ్గా అనుకొని కవర్కి నెయ్యి రాసి ముద్దని కవర్ పైన పెట్టేసి మంచిగా సన్నగా పెద్దగా వెడల్పుగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా పెద్దగా ఒత్తుకోవాలి. నేను కొద్దిగా పెద్ద భక్షాలు చేద్దామని కొంచెం ముద్దలు కూడా పెద్దగా పెట్టుకున్నా. మరీ చిన్న చిన్నగా 10 చేసిన దానికన్నా పెద్దగా 6 చేస్తే అయిపోద్దని, ఊరికే ఎండాకాలం స్టవ్ దగ్గర ఏముంటామని కొంచెం పెద్దగానే చేస్తున్నా నేను, తొందరగా అయిపోతుంది పని అని. కాబట్టి మనకి ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా భక్షాన్ని ఒత్తుకోవాలి. భక్ష ఒత్తడం అయిపోయింది, నేను స్టవ్ మీద వేసేసిన అండి. ఫ్లేమ్ దీనికి ఫుల్ ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి, ఒకవైపు కాలింది, రెండో వైపు టర్న్ చేసిన, రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసి ఇంకోటి వేసిన. చూడండి, ఇది కూడా టర్న్ చేస్తున్నా. చూడండి ఎంత మంచి కాలుతుంది, మంచి కలర్ వస్తున్నాయి చూడండి. అది కూడా తీసేసి ఇంకోటి వేస్తున్నా.
ఏం చేస్తున్నావు నానమ్మ? మంచి స్మెల్ వస్తుంది.
నీకు ఇష్టమైన భక్షాలు విత్ మ్యాంగో జ్యూసా?
మ్యాంగో జ్యూసా?
ఇష్టమైనయో. ఎంత బాగుంది చూడు,
సూపర్ ఉంది, చూడ్డానికే బాగుంది. ఇంకా తింటే ఎంత ఎట్లుంటుందో.
ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు అయిపోతుంది.
ఓకే.
ఇంకా పెట్టుడే నీకు ఇక. అయితే ఇంకా రెండు అయితే నీకోసమే స్పెషల్, అన్నయ్య కోసం స్పెషల్ భక్షాలు. ఎంత పెద్దగా చేస్తున్నా చూడు బంగారు కొండ నీకోసము.
బై నానమ్మ. నీకు ఎవరు నేర్పించింది నానమ్మ ఇంత మంచి చేయడము food? Thank you, thank you, thank you, thank you, thank you.
నెయ్యి స్మెల్కి మా మనమడు కిచెన్లోకి వచ్చిండు. వచ్చేసి వానికి ఎంత హ్యాపీ అయిందంటే, వానికి నచ్చిన టిఫిన్ కదా, వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిండు. మామూలుగా భక్షాలే ఇష్టము, అందులో మ్యాంగో జ్యూస్ అంటే ఇంకా ఇష్టము. భక్షాలు ఫర్ కన్నయ్య, మా కన్నయ్య కోసం.
నెయ్యి భక్షాలు, మామూలు భక్షాలు కావు. మంచిగా వంగుతున్నాయి రౌండ్. ఎంత పెద్దగా చేసినా కూడా ఎంత బాగా వంగుతున్నాయి చూడు.
అవును.
హోమ్ మేడ్ నెయ్యితో చేయడం మూలంగా మంచి స్మెల్ వస్తుందండి బాగా. అసలు ఇల్లంతా నెయ్యి స్మెల్ అయింది. కొంచెం నెయ్యి ఎక్కువ వేస్తున్నా కాబట్టి నెయ్యి స్మెల్ వస్తుంది. ఇంకొకటి కూడా వేసేసిన, ఇటు చేస్తూ అటు కాలుస్తున్నా. ఇంకా అయిపోయినాయండి. ఇది లాస్ట్ది. డైరెక్ట్ పెంక పై నుంచి తీసి ప్లేట్లోనే పెట్టిన, మా మనమనికి వేడివేడిగా పెడదామని. మ్యాంగో జ్యూసు రెండు కాయలకి గిన్నెల సగం అయిందండి. ఇంకొక చిన్న బౌల్లో పోసి వాడికి పెడుతున్నా. మీకు క్లోజప్లో చూపిస్తా చూడండి. చూసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎట్లున్నాయో. మా మనవనికి ఇచ్చిన, తినే ముందు మాతకు దండం పెట్టుకుంటాడు. వేసుకొని తినాలి. భక్ష అంటేనే నెయ్యి, నెయ్యి అంటేనే భక్షాలు. ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది భక్షాలు.
సూపర్ ఉంటుంది.
అది.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తా చ పరేశో భువనత్రయం.
దండం పెట్టుకొని తినాలి. కాలుతుంది కదా వేడి వేడి ఇప్పుడే అయినాయి.
బాగుంది. బాగుంది. ఎంత స్వీట్ ఉందండి మ్యాంగో.
మరి మ్యాంగోలో కొంచెం షుగర్ వేస్తాం కదా. మళ్ళీ భక్షాలు కూడా బెల్లంతో చేసినాయి కదా, రెండు కలిపి స్వీట్ ఉంటుంది. అసలు మేమైతే వేసుకోము కానీ ఇక నువ్వు చిన్నోని కదా, నీకు షుగర్ లేకుండా తినవేమో అనేసి కొంచెం షుగర్ వేసిన. షుగరు ఇవేం భక్షాలు బెల్లం షుగర్. కాలుతుందా బాగా?
కొంచెం కాలుతుంది. కాలుతుంది.
కొద్దిగా కొంచెం చల్లారుతుంది. మొత్తం టోటల్ ఎట్లుంది ఓవరాల్?
సూపర్ ఉంది. 10 out of 10.
10 out of, thank you.
నా ఫేవరెట్.
చాలా ఇష్టమా నీకు? అందుకే చేసిన నీకు ఇష్టమని. సరే, మరి మా వ్యూవర్స్ ఏమైనా చెప్తావా? వీడియో నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్స్ అన్నీ ఆన్ చేయండి.
షేర్ చేయండి,
బాయ్.
వీడియో మొత్తం చూసినందుకు thank you.
Thank you very much. Bye.
Bye.